అందరికీ నమస్కారం. ప్రజా ఉద్యమం మొదలైంది. అపోలో వద్దు, గవర్నమెంట్ హాస్పిటల్ వద్దు. ప్రజలకి ముఖ్యంగా కావాల్సింది విద్య, వైద్యం. ఆ విద్య వైద్యమే చిత్తూరులో కొరవడింది అని చెప్పాలి. ఒకసారి అపోలో హాస్పిటల్ లైసెన్స్ రద్దు చేస్తే ప్రజలకి ఎంత మేలు జరుగుతుంది అనేది ముఖ్యంగా తెలుసుకోవాలి. చిత్తూరు ప్రభుత్వ ఆసుపత్రికి ప్రత్యేక హోదా అనేది దక్కుతుంది. అంతేకాకుండా ప్రజలకి నాణ్యమైన వైద్యం కూడా అందుతుంది. ఇక సిఎంసికి, వేలూరుకి రెఫర్స్ వెళ్ళవలసిన అవసరం చాలా తగ్గిపోతుంది. ఎందుకంటే మన డాక్టర్స్ మనకుండి, మన హాస్పిటల్ మనకుంటే రెఫర్స్ అనేవి కూడా చాలా తగ్గుతుంది. అంతేకాకుండా అంబులెన్స్ సర్వీసులు కూడా కొంచెం మెరుగుపడతాయి అన్నమాట. సో ఇలా మరిన్ని అభివృద్ధి జరిగేటువంటి అవకాశాలు ఉంది. అపోలోని వెంటనే పంపించేసి మా గవర్నమెంట్ హాస్పిటల్ మాకిచ్చి మరింత మెరుగైన వైద్య సిబ్బందిని ఇక్కడ పెట్టినట్లయితే ఖచ్చితంగా వైద్యపరంగా చిత్తూరు డెవలప్ అవుతుంది. అదే విధంగా ఏదైతే స్థలాలు వాళ్ళ కేటాయించున్నారో వాటిని యూనివర్సిటీలు కేటాయిస్తే విద్యా హబ్ గా కూడా, ఎడ్యుకేషనల్ హబ్ గా కూడా చిత్తూరు అనేది డెవలప్ అవుతుంది. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు పెడుతున్నారు. ఒకసారి మీరే చూడండి, ఇది ఎవరు పొలిటీషియన్స్ ఇచ్చిన పిలుపు కాదు, సామాన్య ఒక సంస్థ ఇచ్చిన పిలుపుకి ఈ రోజు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి సంతకాలు చేస్తున్నారు అంటే ప్రజలు ఎంత వ్యతిరేకతతో ఉన్నారు అపోలో మీద అనేది మీరు తెలుసుకోవాలి సార్. ఖచ్చితంగా చిత్తూరు మీద దృష్టి సారించండి. విద్యా వైద్యానికి ఒక మంచి దారిని సెట్ చేయగలరని కోరుకుంటున్నాం. వద్దు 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 వద్దు, Go back, go back, go back.
అపోలో వద్దు, అపోలో వద్దు, Apollo, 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 Apollo వద్దు. ఈరోజు ఏదైతే గత సోమవారం తెలుగుదేశం పార్టీ కార్యదర్శి, మహిళా కార్యదర్శి నా కుమార్తె శ్రీదుర్గ మరణానికి కారకులైనటువంటి అపోలో ఆసుపత్రి డాక్టర్లు, వారి యాజమాన్యం నిర్లక్ష్య వైఖరి, ఒక నిండు ప్రాణాన్ని బలికొన్నటువంటి సంఘటనను దృష్టిలో పెట్టుకొని ఈరోజు స్వచ్ఛందంగా International Human Rights National Committee వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈరోజు ప్రజా దండయాత్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు ప్రజల మద్దతు సమీకరించి చిత్తూరు జిల్లా కేంద్రంలో ఒక చరిత్ర కలిగినటువంటి ప్రభుత్వ ఆసుపత్రిని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జిల్లా కేంద్రంలో అపోలో హాస్పిటల్ యొక్క ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిపితే, హాస్పిటల్ నిర్వహిస్తే ఒక మంచి మంచి ఎక్విప్మెంట్స్ వస్తాయి, ప్రజలకు ఆరోగ్యానికి వైద్యానికి అందుబాటులో ఉంటుందనే ఒక మంచి ఉద్దేశంతో అపోలో యాజమాన్యంతో ఒప్పందం కుదుర్చుకొని ప్రభుత్వ ఆసుపత్రిని అపోలో వారికి అప్పగిస్తే, అపోలో యాజమాన్యం కేవలం వాళ్ళ మెడికల్ కాలేజ్ యొక్క వ్యాపారం కోసం, వాళ్ళ అక్కడ చదివేటువంటి పిల్లల యొక్క చదువుల కోసం ఆ హాస్పిటల్ నిర్వహిస్తుంది తప్ప అక్కడ పేద వర్గాలకు పేద ప్రజలకు న్యాయం జరగడం లేదు అన్న దానికి నిదర్శనే నా కుమార్తె. నేను ఒక రాజకీయంగా ఒక స్థాయిలో ఉండి, నా బిడ్డ కూడా ఒక రాజకీయ పార్టీలో పనిచేసి, నేను ముందుగా చెప్పి నా బిడ్డకు యాక్సిడెంట్ జరిగిందయ్యా, కనీసం స్కాన్ తీయండి, మీరు ఎంఆర్ఐ ఉంది మా కోసమే కదా మీరు పెట్టారు, ప్రజల కోసమే కూడా వద్దు అని నో హెడ్ ఇంజురీ రాయిచ్చి 18 గంటలు తిరగక ముందుగా నా బిడ్డ మరణించిందంటే, ఎవరైతే హెడ్ ఇంజురీ లేదని చెప్పారో అదే డాక్టర్లో అదే ఆసుపత్రిలో పోస్ట్ మార్టంలో హెడ్ ఇంజురీ వల్ల నీ బిడ్డ చనిపోయిందని చెప్తే ఇంతకన్నా నిర్లక్ష్యం, ఇంతకన్నా దారుణం, ఇంతకన్నా అన్యాయం ఈ ప్రజాస్వామ్యంలో ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. అందుకే నా బిడ్డను పోగొట్టుకున్నా, నాకు జరిగిన నష్టం ఏ తండ్రికి జరగకూడదని చిత్తూరు ప్రజలకి, పరిసర ప్రాంతాల వారికి, జిల్లా ప్రజలకి అందరికీ నేను చేతెత్తి నమస్కరిస్తున్నా. ఈ అపోలో హాస్పిటల్ వద్దు, మనకు ప్రభుత్వ హాస్పిటల్ ముద్దు అనే నినాదంతో నా బిడ్డతోనే ఇది చివరిగా ఉండాలి తప్ప ఇంకొకసారి ఇంకొకసారి ఇంకొక బిడ్డకు అక్కడ అన్యాయం జరగకూడదని ఒక తండ్రిగా, ఒక బాధ్యత గల పౌరుడిగా ఈరోజు హ్యూమన్ రైట్స్ కమిషన్ వాళ్ళతో కూడా కలిసి, స్వచ్ఛంద సంఘాలు, ప్రజా సంఘాలతో కూడా కలిసి ఒక ప్రజా దండయాత్ర ఉద్యమాన్ని నేను ప్రారంభించిన వాళ్ళతో కలిసి ప్రజలు మొత్తం చైతన్యవంతులు చేస్తాం, ప్రజలు సంతకాల సేకరణ చేస్తాం. ఇప్పటికైనా ముఖ్యమంత్రిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ఏ ఉద్దేశంతో అయితే, ఏ మంచి మంచి ఉద్దేశంతో అయితే ఆ ప్రభుత్వ ఆసుపత్రిని అపోలో వాళ్ళకి ఇచ్చారో అక్కడ నెరవేరడం లేదు. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, మీకు కూడా చెడ్డ పేరు వస్తుంది. దయచేసి వెంటనే తక్షణం అపోలో యాజమాన్యానికి ఇచ్చే లీజుని రద్దు చేసి తిరిగి ప్రభుత్వ వైద్యంతోనే ఆ ఆసుపత్రి నడిపించాలని. ఒకవేళ మీరు ఈ విషయంలో చర్య తీసుకోకపోతే భవిష్యత్ కార్యాచరణ కార్యక్రమాల్ని ప్రజలతో కలిసి పోరాటానికి సిద్ధమవుతామని కూడా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే ఎవరైతే బాధ్యులు డాక్టర్లు ఉన్నారో వాళ్ళపైన, అపోలో యాజమాన్యం పైన మొన్న పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. చట్టపరంగా వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. అపోలో డాక్టర్ని, యాజమాన్యాన్ని వెంటనే అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేసి నా బిడ్డకు న్యాయం జరిగేంత వరకు కూడా ఈ పోరాటం ఆగదు. అవసరం అనుకుంటే ఆమరణ నిరాహార దీక్ష, ఆత్మాహుతి చేసుకోవడానికి సిద్ధమే తప్ప ఈ అపోలో యాజమాన్యం దిగి వచ్చి అపోలో యాజమాన్యం చిత్తూరు టౌన్ నుండి తరిమి కొట్టేంత వరకు ప్రజలతో పోరాటం చేస్తానని కూడా పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేస్తాను.
811.